Sisters, ఈరోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. నా వెనక ఉన్నవి ఇంతకు ముందు మనం చేసినటువంటి వీడియో అనమాట, అందుకని అవి అలాగే ఉంచేసాము. అయితే ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో అది క్వాంటిటీ వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ శారీస్ వరకు ఉంటాయండి, అంతకన్నా ఎక్కువ లేదు. అది కూడా Akira georgette three point six sorry six point thirty centimetres Akira georgette with blouse. ఓకేనా? చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. మనకి ఈ జార్జెట్స్లో only one one hundred and seventy five rupees నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే క్వాలిటీ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఈ అకీరా, వెన్నెల అండ్ చిత్ర, ఇప్పుడు చిత్ర కూడా ఎక్కువ తెప్పించట్లేదు, ఎందుకంటే దానికన్నా ఇవే క్వాలిటీ బాగున్నాయి అని చెప్పి చిత్ర కూడా ఎక్కువ తెప్పించట్లేదు. ఏదన్నా కలర్ఫుల్గా కనిపించింది అంటే మాత్రం తీసుకొస్తున్నాను, కానీ రెగ్యులర్గా అయితే తెప్పించట్లేదు. మనకి రెగ్యులర్గా వచ్చేది అకీరా అండ్ వెన్నెల జార్జెట్టే. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి, డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీద బ్లౌజే నేను వేసుకున్నది, దీని మీదే సేమ్. ఓకే, సింగిల్ కలర్, దీంట్లో కలర్ చార్ట్ లేదు. మళ్ళీ చాలామంది సిస్టర్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయా అని అడుగుతున్నారు. ఎప్పుడైనా సరే మెయిన్ వీడియో చూసి మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. డిస్క్రిప్షన్ కూడా ఒక్కసారి చదువుకుంటే కనుక మన శారీస్కి సంబంధించి క్లారిటీ వస్తుంది, వాషబుల్లా కాదా లేకపోతే అసలు ఏంటి అనేది మన మన ఛానల్కి సంబంధించి డిస్క్రిప్షన్ చదివితే అర్థమవుతుంది. డిస్క్రిప్షన్ చూడకుండా శారీస్ ఎవరో కూడా ఆర్డర్ చేసుకోవద్దు. ఇది టోటల్గా బ్లే బేస్ వచ్చేసరికి బ్లాక్ కలర్లో వస్తుంది, బేస్ మొత్తం బ్లాక్ ఉంటుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి, సాఫ్ట్ మెటీరియల్. ఇక ఎంతసేపు అయినా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, ఎక్కడా కూడా రఫ్నెస్ ఉండదు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఈ శారీలో ఇది మనకి పళ్ళు, కొంచెం రెడిష్ కలర్లో మనకి పళ్ళు అయితే ఇచ్చారు. ఓకే, టోటల్గా శారీ లుక్ ఇది. ఇప్పుడు నేనేమో ఈ శారీకి ఏంటంటే అన్ని శారీస్కి వస్తుంది కదా అన్నట్టు ఇట్లా బెల్ హ్యాండ్స్తో, జార్జెట్ కదా, బెల్ హ్యాండ్స్తో డిజైన్ చేయించుకున్నా. ఏ బ్లాక్ కలర్ బేస్ శారీకైనా కొంచెం రెడ్ కలర్ ఫ్లవర్స్ అవి వస్తున్నాయి కాబట్టి ఈ బ్లౌజ్ సెట్ అయిపోతుంది. అలాగే ఈ శారీకి నేను బ్యాక్ నెక్ అనేది ఇలా పెట్టించుకున్నా. ఓకే, సింపుల్గా, పెద్ద హడావుడైతే ఏం లేదు సిస్టర్, సింపుల్గా పెట్టించుకున్నా. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, క్వాంటిటీ అయితే ఇంతే ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి మాకు వీడియోలో కనిపించాలి, కనిపించకుండా లోపల ఉంది అండి మేము ఇంతే తీసాము అంటే కనుక డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకోము. ఒక్క వీడియో ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం, ఎక్స్చేంజ్ లేదు అండి, అలాగే రిటర్న్ ఆప్షన్ కూడా లేదు. డ్యామేజ్ ఉంటే మాత్రం మీ మేము చూడకుండా అంటే చెక్ చేయకుండా పంపించాం కాబట్టి అది రిటర్న్ అయితే తీసుకుంటాం. కంపల్సరీ వీడియో అయితే ఉండాలి. మనకున్న service D T D C and postal. In case postal అయితే కనుక మాకు పోస్టల్లో పంపించండి అని మెన్షన్ చేయండి సిస్టర్. ప్రతి ఒక్కరు కూడా ఎవరికెవరికైతే పోస్టల్ కావాలో వాళ్ళు చెప్పకుండా మీరు వదిలేస్తున్నారు. మేమేమో డిటీడీసీకి చేసేస్తున్నాం, చేసేసిన తర్వాత వాళ్ళు దానికి లేదు పోస్టల్ పోస్ట్ ఆఫీస్లో పంపించాలి అంటే ప్యాక్ మొత్తం చింపాల్సి వస్తుంది. అలా కాకుండా కొంచెం మెన్షన్ చేయండి, ఓకేనా? శారీస్ కావాలి అంటే మాత్రం చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. Love you all, thank you.